కొన్నిసార్లు మనకు తగిలే దెబ్బలు, మనం అనుభవించేటటువంటి చిత్రహింస, మనం చిన్న చిన్నది అనుకుంటాం, ఏయో కొన్ని పోతాయేనో, కొన్ని రకాలైన వస్తువులు పోతాయేనో, కొన్ని రకాలైన ఆస్తులు పోతాయేనో, ప్రేమగా పెంచుకున్నవి పోతాయేనో మనం బాధపడతాం. కానీ దేవుణ్ణి మోసం చేస్తున్నాం కదా, దేవుడు ప్రేమించి మన ప్రేమను విడిచిపెట్టేశాం కదా అని అస్సలు ఆలోచించరు. అందిట్లో యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నాం అన్న వాళ్ళకే ఉండదు ఆ బుద్ధి జ్ఞానం. ఇది చాలా తప్పు, పొరపాటు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మనం పాపులం, గతంలో యేసుక్రీస్తు మనల్ని క్షమించాడు కాబట్టి మారు మనసు పొంది రక్షణ పొంది ఈరోజు యేసు ప్రభు గురించి చెప్తున్నాం. మనకున్న తెలివి, మనకున్న జ్ఞానం ఎదురుకుండదు కదా. ఎలాగైతే యేసు ప్రభు మన పాపాలు క్షమించారో అలాగే మన పట్ల ఎవరైనా పాపం చేస్తే, ఎవరైనా మన మీద నిందలు వేస్తే, ఎవరైనా మన అనరాని మాట్లాడినప్పుడు నువ్వు కూడా క్షమించు. అదే కదా, అందుకే కదా నువ్వు ఇక్కడ బ్రతికి బట్ట కట్టావు, నరకాన్ని తప్పించుకోగలిగావు. యేసు ప్రభు మనల్ని క్షమించాడంటే మనం కూడా ఇంకొకరు క్షమిస్తామని ఆయన క్షమించాడు. ఆయన అంటాడు కదా, పరలోకం నందున మా తండ్రి ప్రార్థన నేర్పిస్తూ, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ చిత్తం పరలోకం నందు నెరవేరును గాక, మా రుణస్తులను మేము క్షమిస్తేనే నువ్వు కూడా మా పాపాలు క్షమించు, మా రుణాలు క్షమించని చెప్పాడు, నేర్పించాడు. మర్చిపోయామా? క్రైస్తవులు అంటే ప్రేమకు, క్షమాగుణానికి ఒక మెట్టు. ప్రపంచానికి నేర్పించింది క్రైస్తవులు క్షమాగుణం అనేది. క్షమాపణ అనేది కంటికి కన్ను పంటికి పన్ను అనే ఈ ప్రపంచానికి క్షమించండి, మీరు క్షమించబడతారని నేర్పించాడు ఆయన. మరి అలాంటి ఆయన కిందకు వచ్చి కంటికి కన్ను పంటికి పన్ను అని ఇంకా ధర్మశాస్త్రం కింద ఉన్నావంటే నువ్వు ఏమవుతావని, ఎవరి శిక్షా విధులకు వెళ్దామని, దేవుణ్ణి మోసం చేస్తున్నావా? ఆయన నీకు మారు మనసు, బాప్తిసం, రక్షణ అనేది ఎందుకు ఇచ్చాడు నీకు? తుంగలో తొక్కడానికా? అంత ఆవేశమా? ఆలోచన లేకుండా పోయిందా క్రైస్తవ ప్రపంచానికి? ఆయన మోసం చేస్తున్నామనే జ్ఞానం లేకుండా పోతుంది. ఒక అబద్ధం ఆడేటప్పుడు, దొంగతనం చేసేటప్పుడు, ఒక రకమైన పాప పనులు చేసేటప్పుడు నా దేవుడు నిన్ను మోసం చేస్తున్నామనే స్పృహ లేకుండా పోతుంది. ఎంత పాపమో తెలుసా? ఎంత దారుణమైన శిక్షా విధిలోకి వెళ్తావో మీకు అర్థమవుతుందా? ఇవాళ పోయి మరో రోజు అనేది ఉంటే మంచిగా మనం బ్రతికితే ఏమో దేవుడు ఇంకా మంచిది ఇస్తాడేమో. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనే మాటను మర్చిపోయాం. అది చాలా ప్రాముఖ్యమైనది. అది లేకపోతే మన పరలోకానికి పోవని ప్రభు చెప్పాడు మనకి. ఇవి తెలుసుకున్న తర్వాత కూడా అన్యులాగే కంటికి కన్ను పంటికి పన్ను అని మనం కూర్చున్నాం అనుకో, మనం కూడా అపవాది వాడు పోయే నరకానికి వాడితో కలిసిపోతాం. ఎందుకంటే వాడు వచ్చి ఏం చేస్తాడంటే ఆలోచించడు కూడా, ఆలోచించడు, ఆలోచించినవాడు కూడా.
భోజనం చేసేటప్పుడు ఆలోచిస్తాం ఎంత తినగలమని, ప్రతి విషయంలో ఆలోచిస్తాం మనం. కానీ ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు లోపల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు, లోపల నుంచి కోపం, ఉద్రేకం, అనేక రకాలైన భావోద్వేగాలు బయటకు వస్తున్నప్పుడు మీరు గ్రహించుకోండి, అరే ప్రతి విషయంలో నన్ను నేను నియంత్రించుకుంటున్నాను, అన్నం తినే విషయంలో నియంత్రించుకుంటున్నాను, బట్టలు కట్టుకునే విషయంలో నియంత్రించుకుంటున్నాను, పనికెళ్ళే విషయంలో నియంత్రించుకుంటున్నాను, ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో నియంత్రించుకుంటున్నాను, బళ్ళు కొనుక్కునే విషయంలో నియంత్రించుకున్నాను, అప్పు తీసుకునే విషయంలో నియంత్రించుకున్నాను. కానీ పొరుగు వాడిని ప్రేమించడం కంటే పొరుగు వాడిని ద్వేషించే విషయంలో ఎందుకు నియంత్రించుకోలేకపోతున్నాను? అన్ని విషయాల్లో నేను చూసుకుంటున్నాను నన్ను నేను జాగ్రత్త, కానీ ఇంకో వ్యక్తి మీద కోపపడే విషయంలో, ఇంకో వ్యక్తి మీద ద్వేషాన్ని చూపించే విషయంలో ఎందుకని మీరు వెనకబడిపోయారు? ఎందుకని మీరు ఆ పద్ధతిని పోగొట్టుకోవట్లేదు? మీ మీద మీరు పట్టేందుకు సాధించుకోవట్లేదు? ఆలోచించుకోండి. దీన్నే అపవాది పన్నాగం అంటారు. అన్ని విషయాలు ఆలోచించే నిన్ను, అన్ని విషయాలు జాగ్రత్తగా ఉండే నిన్ను ఒకేసారి ఆలోచన పనిచేయనీయకుండా చేస్తాడు. ఒకేసారి మిమ్మల్ని ఉద్రేకానికి గురి చేస్తాడు. ఒకేసారి మిమ్మల్ని మీ ఆలోచన కోల్పోయేలాగా చేస్తాడు. దీనివల్ల ఎవరికి ప్రమాదం? మనకే ప్రమాదం. వాడు ఎందుకు వచ్చాడు? నిన్ను నన్ను యేసుక్రీస్తు చేతిలో ఉండి అపహరించుకోవడానికి వచ్చాడు వాడు. అపోస్తులు ఏం చేశారు తెలుసా? వాళ్ళకున్నవన్నీ అంటే ఒక్కసారి యేసు ప్రభుని ప్రకటిద్దామని బయలుదేరినటువంటి ఆ కుటుంబాలు ఏం చేసినాయి అంటే వాళ్ళకున్నవన్నీ తగలేసుకొని సువార్త ప్రకటించినాయి.